అపోలో హాస్పిటల్లో ఉన్న అల్లు అర్జున్ని చూసి లోపలికెళ్ళి పవన్ కళ్యాణ్ ఎంత పని చేశారో తెలిస్తే షాక్ అవుతారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్ అంటే ఎంతో అభిమానం. అలాగే అల్లు అర్జున్కి తన చిన్న మామయ్య అంటే అంతే ప్రేమ. అల్లు అర్జున్ ఇటీవల పుష్ప షూటింగ్లో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆయనకి హెల్త్ సరిగా లేదు. అయితే హెవీగా షూట్లో యాక్షన్ పార్ట్లో పనిచేయడం వల్ల ఆయన బ్యాక్ పెయిన్ విపరీతంగా వచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో ఆయన హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని అపోలో హాస్పిటల్లో చేరి రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆయన బ్యాక్కి సంబంధించిన పలు ఎక్సర్సైజులు, అరోమా థెరపీలు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా ఎంతో సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా మన అల్లు అర్జున్ పుష్ప సినిమాతో నేషనల్ ఇమేజ్ని సొంతం చేసుకున్నారు. నేషనల్ లెవెల్లో ఆయన సాధించినటువంటి ఈ పేరు ప్రఖ్యాతలు చూసి ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. ఏకంగా నేషనల్ అవార్డుని సైతం హీరోగా సొంతం చేసుకున్నారు. మరి కాబట్టి ఇప్పుడు పుష్ప టూ కోసం అంతకు మించి కష్టపడుతున్నారు. ఈ తరుణంలోనే ఆయనకి అనారోగ్యం సోకినట్టుగా తెలుస్తోంది. కొద్ది రోజులు డాక్టర్స్ రెస్ట్ మోడ్లో ఉండాలని చెప్పారట. అందుకనే ఆయన చూడడానికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ అవస్థ పడుతున్నటువంటి అల్లు అర్జున్ని చూసి ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. ఆ తర్వాత ఆయన మరి డాక్టర్స్తో కూడా మాట్లాడినట్టు తెలుస్తోంది. వీలైతే కొద్ది రోజులు బ్రేక్ తీసుకొని సుకుమార్కి చెప్పి ఫారెన్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవాల్సిందిగా మరి పవన్ కళ్యాణ్ అయితే చెప్పినట్టుగా తెలుస్తోంది. వెళ్ళి డాక్టర్స్తో కూడా ఇదే మాట చెప్పారట. త్వరగా ఆయనకి మంచి బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, లేదంటే ఆయన ఫారెన్కి పంపించేస్తానని డాక్టర్స్తో అయితే గొడవకు దిగారట మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కి తన మీద ఉన్నటువంటి ప్రేమ చూసి అల్లు అర్జున్ కూడా ఎంతగానో ఎమోషనల్ అయినట్టుగా సమాచారం.